V9 న్యూస్కి స్వాగతం. నా పేరు కిరణ్ కుమార్. ఇప్పుడు హెడ్లైన్స్. విశాఖ జగదాంబ జంక్షన్ వద్దున్న 29వ వార్డులో ఈరోజు ఉరికేటి గణేష్ ఆద్వర్యంలో మహిళా దినోత్సవం సందర్భంగా స్త్రీలకు సన్మానం చేసి చక్కటి చీరలు పంపిణీ చేశారు.
నా యొక్క ప్రత్యేక నమస్కారాలు. ముఖ్యంగా నారీమణులకే ప్రత్యేక నమస్కారాలు. అంతర్జాతీయ మహిళా దినోత్సవం. ప్రత్యేకంగా మహిళలకు సంబంధించి ఒక మహిళా దినోత్సవం అంటే ఒక తేదీని కేటాయించాలంటే మన రాష్ట్ర ప్రభుత్వం మహిళలకు ఎంత ప్రాముఖ్యత ఇస్తుందో మనందరం కూడా గుర్తించాలి. అయితే ఒక ఇంటికి మహిళ అనే వ్యక్తి దీపం లాంటిది. ఆ విషయం జగమెరిగిన సత్యం. ఆ విషయాన్ని ప్రభుత్వాలు అందరూ గుర్తించి కూడా ఎంత కష్ట సుఖాలు ఓర్చి వాళ్ళ జీవితాన్ని త్యాగం చేసి కుటుంబాన్ని సక్రమైన మార్గంలో నడిపించిన మహిళలకు గర్వంగా ఈ విషయాన్ని మీరు భావించాలి. అయితే ప్రస్తుత రాష్ట్ర ప్రభుత్వం, మన తెలుగుదేశం పార్టీ రాష్ట్ర ప్రభుత్వం కూడా మహిళలకు 50% రిజర్వేషన్ నామినేటెడ్ పదవుల్లో కానీ మిగతా పదవుల్లో కానీ 50% పదవులు ఇవ్వడానికి నిర్ణయించడం ఎంతైనా హర్షణీయం. ఎందుచేత మహిళలు అన్ని రంగాల్లో కూడా రాణిస్తున్నారు. మహిళలు మగవాళ్ళకి సమానం కాదు అనే ఉద్దేశంతోనే ఈ రోజుల్లో పరుగులు పెడుతున్నారు. అలాగే ఇప్పుడు ర్యాపిడో వెహికల్స్ ఉన్నాయమ్మా, మీ అందరికీ తెలిసి ఉంటుంది. మనం ఏంటంటే ఆటో ఎక్కితే 50 రూపాయలు తీసుకుంటారు. అదే ర్యాపిడో వాహనం ఎక్కినట్టయితే జస్ట్ 20 రూపాయలకే ఆ ర్యాపిడో వాహనం మీద మనం వెళ్ళిపోవచ్చు. అయితే ఆ ర్యాపిడో వాహనాలు కేవలం మగవాళ్ళు మాత్రమే వేస్తున్నారు. ఆ వాహనాలు మగవాళ్ళు ఎక్కడం, ఆడవాళ్ళు ఎక్కడం చాలా ఇబ్బందికరంగా ఉంటుంది. అందుచేత మహిళలకు కూడా ట్రైనింగ్ ఇచ్చి ర్యాపిడో సంస్థతో మన రాష్ట్ర ప్రభుత్వం ఒప్పందం చేసుకొని మహిళలు కూడా పురుషులతో సమానమే కదా అనే ఉద్దేశంతో ర్యాపిడో వాహనాలు నడపడానికి మహిళలకు కూడా మన ప్రభుత్వం ప్రోత్సాహం ఇవ్వడానికి ర్యాపిడో సంస్థ ఒప్పందం చేసుకుంది. ఈ విషయంలో మనం గమనించవలసింది ఏంటంటే మన తెలుగుదేశం పార్టీ
ఆ విషయం మీ మహిళలందరూ గుర్తుపెట్టుకోవాలి. మీరందరూ బాగా డెవలప్ అవ్వాలంటే మీరు కష్టపడాలి. తల్లిగా, చెల్లిగా అన్ని రంగాలు పోషించేది స్త్రీనే. స్త్రీని పూజిస్తేనే మన భారతదేశంలో, ప్రపంచంలోనే స్త్రీ తర్వాతనే అన్ని. సో మీ అందరికీ
అండి. ముందుగా ఈ మన తెలుగుదేశం జాతీయ అధ్యక్షులు నారా చంద్రబాబు నాయుడు గారే మహిళలకి డ్వాక్రా గ్రూపులను పెట్టారు. అది అందరికీ తెలిసిన విషయమే. ఇప్పుడేమో అందరూ మిగతా పార్టీలు వచ్చి అవి చేసి చేసి అంటున్నారు, కానీ డ్వాక్రా గ్రూపులు ఇచ్చి వాళ్ళు వాళ్ళు స్వయంగా వాళ్ళ కాళ్ళ మీద నిలబడేటట్టు చేసింది మన చంద్రబాబు నాయుడు గారు. అది గమనించాలి. అలాగే ఈ మొన్నటి ఎలక్షన్లో ఇచ్చిన హామీ ప్రకారం మహిళలకు ఉచిత బస్సు అయినా, అలాగే 18 సంవత్సరాలు దాటిన వాళ్ళకి 1500 అయినా రాను నెక్స్ట్ మే నెలలోపు ఆ పథకాలు కూడా ఇస్తారని అందరూ గమనించడం చేస్తున్నాం. అలాగే అందరూ మొన్న ఎలక్షన్లో ప్రతి మహిళామణి ఎంతో వైసీపీతో పోరాడి మన తెలుగుదేశం అండగా నిలబడి ఓట్లు వేయడంలో కానీ జనాల్లో వెళ్ళి మన పథకాల గురించి చెప్పడం కానీ జరిగింది. ఆ ఓటింగ్ రావడం వల్లే మనం ఎంత ఘనమైన మెజార్టీని కలిసి.
జాతీయ మహిళా దినోత్సవం జరుపుకుంటున్న మన వీర మహిళలందరికీ కూడా అందరికీ నమస్కారములు తెలియజేస్తున్నామండి. తెలుగుదేశం పార్టీ స్థాపించిన నందమూరి తారక రామారావు గారు మొట్టమొదటిసారిగా మహిళలకు సమాన ఆస్తి హక్కు కల్పించిన ఒక ఎమ్మెల్యే దీంట్లో కానీ అయితేనేమి ప్రతి దాంట్లో కూడా మొదటి ప్రాధాన్యత స్త్రీలకే ఇచ్చి గౌరవించి ప్రతి స్త్రీ కూడా మాకు మా భార్యలైతే ఏమైతేనేమి అందరూ కూడా మాకు ప్రతి విధంగా కూడా మాకు సహాయ వాళ్ళకి ప్రవేశపెట్టారండి. అలాగే ఆడబిడ్డ నిధి 1500 కూడా త్వరలో రాబోతుంది. అలాగే ఉగాదికి ఉచిత బస్సు ప్రయాణం కూడా ఆడవారికి ప్రవేశపెట్టడం జరిగిందండి. వార్డు అధ్యక్షులు మా తమ్ముడు ఊరుకూటి గణేష్ గారు, అలాగే సెక్రటరీ రాయన బంగారరాజు గారు కూడా ప్రతి కార్యక్రమాన్ని కూడా ముందుకు తీసుకెళ్తూ ఈరోజు అంతర్జాతీయ మహిళా దినోత్సవాన్ని కూడా గ్రాండ్గా జరుపుకోవడం.
మహిళా నా పేరు గండాస్ నరసింహ అండి.
మీ పేరు చెప్పండి ముందు. మీ పేరు?
నేను తెలుగుదేశం బూత్ ప్రెసిడెంట్ని, 29వ వార్డు.
ఏ వార్డు? ప్రోగ్రామ్ చెప్పండి.
మహిళా దినోత్సవం సందర్భంగా నేను ఒకటే చెప్తున్నానండి. అసలు మహిళలు అంటే ముందుకు నడిపించింది ఒక్క చంద్రబాబు నాయుడు గారు. రాజకీయం అంటే మహిళలకు తెలిసేది కాదు. మా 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 మేము రాజకీయం చేసే టైంలో రాజకీయం తెలిసేది కాదు. ఇంట్లోంచి బయటికి వెళ్ళేవారు కాదు. మేము బయటికి వెళ్తే మమ్మల్ని ఎలా హేళనగా చూసేవారు ఈ స్త్రీలే. అప్పుడు వాళ్ళకు ఉపాధి కల్పించి చంద్రబాబు నాయుడు గారు ఒక్కొక్క పథకాలు పెట్టి ఇంటింటికి కూడానా అన్ని పథకాలు పెట్టి మన పొదుపు సంఘాలు అయితే అన్ని జన్మభూమి కార్యక్రమం అన్ని మహిళలు ముందుకు నడిపించిన ఏకైక వ్యక్తి చంద్రబాబు నాయుడు గారు.
ఇప్పుడు హోంమంత్రి కూడా మీ
హోంమంత్రి కూడా మా అనిత గారు కూడా మా మహిళే. ఆవిడ కూడా బాగా సక్రమంగానే అన్ని పనులు సహకరించి బాగానే చేస్తున్నారు. అది ఈరోజు కార్యక్రమం 29వ వార్డు ఊరుకూటి గణేష్ కుమార్ గారు వార్డు ప్రెసిడెంట్.
ఈరోజు కార్యక్రమం ఎవరు నిర్వహిస్తున్నారు?
మాకు మంచి యోగ్యుడు, అన్ని పనులు సక్రమంగా దగ్గరుండి బాగా చేస్తాడు. అలాగే ముందు ముందుకు కూడా అన్ని దీంట్లోనూ ముందుకు నడవాలని, మాకు సహకరించాలని మేము కోరుకుంటున్నాం.
పల్లా లక్ష్మి అండి. ఈరోజు మహిళా దినోత్సవం సందర్భంగా మా మహిళలందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటున్నామండి. ఈరోజు మా వార్డ్ ప్రెసిడెంట్ గణేష్ ఈరోజు మహిళలందరినీ, కష్టపడే కార్యకర్తలందరినీ గుర్తించి మా మహిళలకి అందరికీ ఇక్కడికి ఒక చోట చేర్చి మాకందరికీ ఈ సన్మానం చేయాలని ఆయన కోరారు. మేము అందరు మహిళలందరూ ఇక్కడికి వచ్చాము. అందరూ కూడా చీరలు కూడా పంచుతున్నారండి.
చీరలు
ఓకే.
ఈరోజు కాదండి, ఇప్పుడు మగవారిని కూడా మనం గుర్తించాలి.
టీ పెట్టేవారు,
ఏంటంటే వాళ్ళ సహకారం లేకపోతే మేము ఈరోజు ఇంత ఇక్కడికి వచ్చి ఇలా నించొని మనం మాట్లాడేవారం కాదండి.
కాఫీలు టీ.
ఓకే.
వాళ్ళకి కూడా మనం గుర్తించాలి. వాళ్ళు సహకారం చేయబట్టే మనం ఇక్కడికి వచ్చి ఈరోజు అన్ని కార్యక్రమాలు.
4వ వార్డు
అందరికీ తెలుగుదేశం కార్యకర్త అందరికీ మహిళా దినోత్సవ శుభాకాంక్షలు.
ఈరోజు కార్యక్రమం కోసం చెప్ప.
లేదు.
ఓకే.
అందరికీ నమస్కారం. ఇలా ఉమెన్స్ డే వల్ల మన కార్యక్రమంలో ఈరోజు 29వ వార్డులో నిర్వహించడం జరుగుతుంది. ఎందుకంటే 29వ వార్డులో తెలుగుదేశం పార్టీకి కార్యకర్తలుగా ఒక మహిళా సోదరుమణులు door to door, door to door వెళ్ళి నేను వార్డు అధ్యక్షుడిగా నేను చూశాను. వాళ్ళు వెళ్ళి కష్టపడి ఓట్లు వేయించి ఈరోజు మగవాళ్ళ కష్టపడి ఈరోజు మరి వాళ్ళకి పార్టీ ఏమీ చేయలేకపోయిన స్థితిలో ఉన్నాం. ఎందుకంటే ఉమ్మడి పార్టీ కలబట్టి వాళ్ళు కూడా ఏమీ కూడా స్పందించట్లేదు వీళ్ళకి. అందుగురించి మా తరపున, మా కమిటీ తరపున వీళ్ళకి ఇక్కడ సన్మానం చేసి మహిళలందరికీ కొద్దిగా ప్రత్యేకంగా ధన్యవాదాలు చేస్తున్నాం.
ఓకే.
మన్యాల చిన్నమ్మలు, 29వ వార్డు మహిళా ప్రెసిడెంట్ని.
అవును. హ్మ్.
నా అక్క చెల్లెళ్ళందరికీ నమస్కారం.
హ్మ్. హ్మ్.
అన్నయ్యలకి తమ్ముళ్ళకి అందరికీ నమస్కారం. చంద్రబాబు నాయుడు పెట్టే పథకాలు ప్రతి ఒక్కటి దాంట్లో మేమున్నాం.
హ్మ్.
ఇప్పుడు నేను 43 సంవత్సరాలు బట్టి పార్టీలో ఉన్నాను.
ఓకే.
అలాగే చంద్రబాబు నాయుడు ఏ ప్రోగ్రాం చేసినా నేను అక్కడ ముందు వెళ్తాను, వెళ్తాం కూడా.
హ్మ్.
అలాగే ఉచిత బస్సు వేశారు, డ్వాక్రాలు పెట్టారు, తర్వాత ఇది దీపం పథకం ఎన్నో ఇప్పించాను నేనే దగ్గర నుండి.
హ్మ్. హ్మ్. ఓకే. ఈరోజు కార్యక్రమం ఏంటి?
రోజు మహిళా దినోత్సవం కాబట్టి మహిళలకి చీరలు పంచుతున్నాడు మా ఉరుగుటు గణేష్ మహిళా వార్డు ప్రెసిడెంట్ గారు.
హ్మ్. ఎవరు? హ్మ్. ప్రెసిడెంట్. క్లాప్స్.
నా పేరు మిషెస్ ఆచారి. నేను 29వ వార్డులో ఉంటున్నాను అనమాట, సభ్యురాలిని. మా 29వ వార్డు ప్రెసిడెంట్ ఉర్మిటి గణేష్ గారు మా వార్డు మహిళలందరికీ సన్మానం చేశారు, చీరలు కూడా ఇచ్చారు. ఈరోజు మహిళా దినోత్సవం సందర్భంగా ధన్యవాదాలు.
దుర్గాదేవి అండి. నేను 29వ వార్డులో సభ్యురాలిని. మహిళా దినోత్సవం సందర్భంగా ఉరికేటి గణేష్ గారు అన్నయ్య గారు మహిళా దినోత్సవం సందర్భంగా మహిళలందరికీ చీరలు పంచిపెట్టారు. చాలా ధన్యవాదాలు.